ఎన్నికల్లో ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని Andhra sugars JMD Telugu Desam party నాయకులు పెండ్యాల అచ్చిబాబు పేర్కొన్నారు. కొవ్వూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద శుక్రవారం కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అధ్యక్షతన ఎమ్మెల్సీ ముప్పై ఓటర్ల పీఓసీ మెంబర్లకు అత్యవసర సమావేశం జరిగింది. కార్యక్రమంలో నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కాంతామణి రామకృష్ణ, గొర్రెల శ్రీధర్, మారిశెట్టి వెంకటేశ్వరరావు, పిల్లలమర్రి మురళీకృష్ణ, వేమగిరి వెంకటరావు, పెనుమాక జయరాజు, కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుకెళ్దామని చెప్పని తెలియజేసుకుంటూ, మీలో ఎవరన్నా ఏదైనా సమస్య ఉంటే కనుక బాబు గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీలో ఎక్కడన్నా ఒకళ్ళిద్దరు జనరల్గా ఉండేటువంటి సమస్యలు ఏమన్నా కొత్త విషయాలు కానీ ఏమన్నా చెప్పదలుచుకుంటే కనుక మీరు పర్సనల్గా మాట్లాడుంటే కనుక తర్వాత మాట్లాడొచ్చు, లేతే గ్రామాలకు సంబంధించినటువంటి విషయాలు ఉంటే కనుక మాట్లాడొచ్చు చెప్పని చెప్పని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇవాళ స్వయంగా బాబు గారు ఈ మీటింగ్ వచ్చారంటే ఎన్నికల విషయంలో మనం ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా
మీ అందరికీ నా నమస్కారాలు. ఈవేళ మీ అందరికీ తెలుసు, గత కష్టపడ్డాం, ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ప్రతి ఒక్కరూ ప్రతి కా విలేజ్లో కూడా, ప్రతి పల్లెటూరులో కూడా ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి మొన్న ఎలక్షన్లో చాలా కష్టపడి మనం పార్టీని గెలిపించుకున్నాం కదా. నేను ఒక్కడనే కాదు, మీరందరూ కూడా ఓత ఉండటం వలన ఈవేళ మనం పార్టీని తిరిగి గెలిపించుకోగలిగాం. మీ అందరికీ జ్ఞాపకం ఉండొచ్చు, ఇలాగే మనం అందరం గెలిచేమని మనం ఇంట్లో కూర్చున్నాం అనుకో, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ మంద కాదులే, చదువుకున్నవాడు ఎవడో వచ్చి ఓటేస్తాడు అని అనుకోవద్దు. ఎక్కడైతే మనం రిజిస్టర్ చేయించామో బయట ఓట్లు ఉన్నా సరే వాళ్ళని వచ్చేటట్టు చేయించుకుంటానికి చేసుకునేటట్టు చేసుకోవాలి. కారణం ఏంటంటే మీకు ఒక ఉదాహరణ కూడా చెప్తా. వైఎస్ఆర్సీపీ డౌన్ఫాల్ కూడా ఎమ్మెల్సీతోనే స్టార్ట్ అయింది. మీ అందరికి జ్ఞాపకం ఉంది కదా, ఏమండి స్టార్ట్ అయింది కదా, డౌన్ఫాలే స్టార్ట్. మన చంద్రబాబు నాయుడు గారు మనం ఏ రోజైతే రోడ్డు ఎక్కి మనం పార్టీని గెలిపించుకున్నామో ఆ రోజు నుంచి ఆయన మన నిద్ర నిద్రపోడు, ఆయన నిద్రపోడు, మన కంటిన్యూస్గానే ఉంటానే ఉంటాయి. కానీ ఇలాంటి ఎలక్షన్లు ఏంటంటే ఒక నిదర్శనం ఇస్తాయి. పార్టీ ఏం చేస్తుంది, పార్టీ చేస్తే మనం గెలిపించుకోవాలి అని ప్రతి ఒక్కడికి ఉంటుంది. అలాగే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏంటంటే మనం ఊర్ల మీద పడేసి మీటింగ్లు వేసేసి జనాన్ని పోగు చేసుకొచ్చే ఎలక్షన్ కాదు ఇది. ఇది చదువుకుని మనం ఓటర్లని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళని తీసుకొచ్చి ఓటు చేయించుకునే ఎలక్షన్. ఇలాంటి దాంట్లో మనం ఏమాత్రం అశ్రద్ధ చేసే చేస్తే మనం వైఎస్ఆర్సీపీకి మూడు సీట్లు ఎలాగైతే పోయినాయో మనవి కూడా పోతాయి. ఎందుకంటే అందరు చదువుకుని ఎక్కడెక్కడ ఉంటారు. నేను చదువుకున్నాను, బాగా చదువుకున్నాను, నాకు ఓటు వేయండి అని వచ్చి బోల్డు మంది ఉంటారు. ఏ పార్టీ అయినా పర్వాలే. ఈవేళ ఏంటంటే అవతల వ్యక్తి మంచోడు కదా అని వేసి ఓట్లు ఉంటాయి, పార్టీని పట్టించుకోరు. అంచేత పూర్వం కూడా పార్టీల మీద చేయలేదు. కానీ ఈవేళ మనం ఆ నిదర్శనం మనకు కనపడుతుంది కళ్ళెదురుగుండా. ఆ మూడు సీట్లు అయితే ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీకి పోయిందో చూసారో ఎంత డల్ అయిపోయిందో పార్టీ. ఆ పరిస్థితి మనకు రాకూడదు. అలాగే ప్రతి ఒక్కడు కూడా మన ఊర్లో ఉన్నటువంటి ఓట్లు ఎవరైతే ఇన్ఛార్జెస్ పెట్టారో ఆ ఇన్ఛార్జెస్ సిన్సియర్గా చేసి, నేను అనుకుంటా ఇప్పుడు ఇప్పుడు దా- అందరూ హైదరాబాద్లో ఉంటున్నారు ఉద్యోగాలకి. మనం ఏమి రప్పిస్తాంలే, ఎవరో ఒకరు వస్తున్నాడు పోతున్నాడు అనుకుంటారు. కానీ ఇది మాత్రం మీరు మర్చిపోవద్దు. ఆ నిదర్శనం మీరు మొన్న జరిగిన వైఎస్ఆర్ సిపి ఎలక్షన్లో జరిగినటువంటిది మనకు జరగకూడదు. మనకు జరిగిందంటే మన డౌన్ఫాల్. అంచేత మనం ప్రతి ఎలక్షన్లు కూడా, ప్రతి పంచాయతీ మెంబర్షిప్లు కూడా, ప్రతిదీ కూడా సీరియస్గా తీసుకుని మనం గెలిపించుకున్నటువంటి తెలుగుదేశం పార్టీని మళ్ళీ పది సంవత్సరాలు గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాబు గారు లాస్ట్ టైము మన అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎంత స్పీడ్గా పనిచేశారో మీకు అందరికీ తెలుసు, మనందరికీ తెలిసిన విషయం. ఇది కూడా ఆయన ప్రతిష్ట నిలబెట్టడానికి మనందరం కూడా సమిష్టిగా కృషి చేయాలని చేసి ఘన విజయాన్ని కొవ్వూరు నియోజకవర్గం నుంచి అప్పచెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు ఏదైతే MLA అయిన ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, అలాగే టూ మెన్ కమిటీ సభ్యులు చౌదరి గారికి.